జగిత్యాల జిల్లాలో ఏసీబీకి చిక్కిన బీర్పూర్ హెడ్ కానిస్టేబుల్ మనోహర్. దుబాయ్లో ఉన్న ఫిర్యాదుదారుడు తిరుపతి ఏసీబీ డీజీకి మెయిల్ ద్వారా ఫిర్యాదు చేయగా జిల్లా కేంద్రంలోని రాజీవ్ గాంధీ చౌరస్తా వద్ద 5,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన హెడ్ కానిస్టేబుల్ మనోహర్. బీర్పూర్ మండలంలో కోర్టు హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న మనోహర్ నాన్ బెయిల్ వారెంట్ జారీ అయిన కేసులో పేర్కపల్లి గ్రామానికి చెందిన తిరుపతి బంధువు గంగాధర్ వద్ద 5,000 లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ACB DSP Tirupati, ACB CI Krishnakumar.
సాయంత్రం 6:30 గంటలకి జగిత్యాల పట్టణము రాజీవ్ చౌక్ వద్ద బీర్పూర్ పోలీస్ స్టేషన్కు చెందిన హెడ్ కానిస్టేబుల్ సామళ్ళ మనోహర్ ఫిర్యాదుదారుడైన కటకం గంగాధర్ వద్ద రూ. 5,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. ఇతను సామళ్ళ మనోహర్ ఇప్పుడు సబ్ డివిజనల్ ఎన్బిడబ్ల్యూ టీమ్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాడు. ఈ ఫిర్యాదుదారుడైన గంగాధర్ అల్లుడు బాలె తిరుపతి, అతను దుబాయ్లో ఉంటున్నాడు. ఇతను దుబాయ్ వెళ్ళి 4 నెలలు అవుతుంది. ఇతను దుబాయ్ వెళ్ళక ముందు ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కేసులో నేరస్తుడిగా ఉన్నాడు. అతను గైర్హాజరు కావడం వల్ల కోర్టు నుంచి ఆయనకి వారెంట్ ఇష్యూ అయింది. ఈయన వారెంట్ని ఎటువంటి చర్యలు తీసుకోకుండా, వారెంట్ తామీలు చేయకుండా ఉండడం కోసము ఈయన బెదిరించి, దుబాయ్లో ఉన్నా కూడా ఆయనని బెదిరించి ఆయన దగ్గర నుంచి ఈ నెల 16వ తారీఖు నాడు 5,000 రూపాయలు తీసుకోవడం జరిగింది ఆల్రెడీ ఫోన్పే ద్వారా. మళ్ళీ ఇంకో 5,000 రూపాయలకి ఆయన బలవంతం చేస్తూ ఉంటే మా డీజీ గారికి ఆయన మెయిల్ ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత డీజీ గారి ఆదేశాల మేరకి మేము ఈరోజు రెడ్ హ్యాండెడ్గా వాళ్ళ మామ బాల తిరుపతి యొక్క మామ కటకం గంగాధర్ 5,000 రూపాయలు ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది. ఈయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నాము. ఈయనని స్పెషల్ కోర్టు, ఏసీబీ కోర్టు కరీంనగర్లో హాజరుపరుస్తున్నాము. కేసు పరిశోధనలో ఉంది. ఇంకా ఎవరు లంచం అడిగినా కూడా స్టేట్ లెవెల్లో అయితే 1064 నెంబర్కి, ఇక్కడ జిల్లా పరిధిలో అయితే మాత్రం DSP ACB Karimnagar 9154388954 ఈ నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్ కట్కం గంగాధర్, మాది పెరకపల్లి. ఇట్లా మా అల్లుని మీద కేసు ఉండే, కేసు ఉంటే వాళ్ళు కానిస్టేబుల్ మమ్మల్ని ఆయన మా తిరుపతిని అడిగిండు. అడిగితే సరే ఇస్తామని చెప్పి అన్నాడు. అన్న తర్వాత ఆయనకి వెళ్ళి 5,000 రూపాయలు ఫోన్పే కొట్టిండు. మళ్ళీ 5,000 రూపాయలు కావాలని చెప్పానంటే ఇంటికి వచ్చి అడిగితే సరే ఇస్తామని చెప్పాను. సరే ఇవాళ ఇచ్చినాము. ఈ రాగానే ఏసీబీ సార్ వచ్చి పట్టుకున్నాడు.